ఇవే కాదు ఇంకా, ఎందుకంటే బ్రహ్మారెడ్డి ఒక దశాబ్ద కాలం కాన్స్టిట్యున్సీలో లేడు, పన్నెండు సంవత్సరాల పైచికు లేడు, తర్వాత వచ్చాడు. ఈరోజు వస్తాడు మీడియా ముందు, ఆయన ఏదో ఆయనకి ఆయన ఊహించుకొని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి నా దాకా కూడా ఆయన వ్యక్తిగతంగా కూడా దూషించే కార్యక్రమం చేస్తాను. మరి అది కరెక్ట్ కాదు. నీకు అవకాశం ఇచ్చారు, రైట్, నువ్వు నిధులు తీసుకురా, పల్నాడు అభివృద్ధి చెయ్యి, చేసింది చూపించు. మీడియాలో ప్రచారం చేసుకోవటం, లేకపోతే మీడియా ముందు ఊగిపోతాం, మీడియా సాక్షిగా ఏదో అది పబ్లిసిటీ చేసుకోవడానికి ఒక రకమైన వార్నింగ్లు, నీ సంగతి చూస్తే ఎవరు ఎవరి సంగతి చూస్తే ఎవరు ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే మేము ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తా ఉన్నాం. వరుసగా మా కుటుంబంలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా మేము గెలిచాం. నేను ఐదు సార్లు పోటీ చేస్తే నేను నాలుగు సార్లు గెలిచాను. మొదటిసారి నీకు అవకాశం ఇచ్చారు, ఖచ్చితంగా దాన్ని సద్వినియోగం చేసుకో. అంతేగాని నువ్వు ఈ రకమైన అనవసరమైన వివాదాలకు దిగి దాన్ని ఎమోషన్ క్రియేట్ చేసి అతను ఏం చేస్తున్నాడు అని అంటే ఒక రకమైన ప్రజల్లో కానీ అధికారుల్లో ఏదో రకంగా మీడియా ముందుకు వచ్చి ఎమోషన్ క్రియేట్ చేసి ఎమోషన్ చాటున అతను దందా కార్యక్రమం చేస్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నాను బ్రహ్మారెడ్డి, గడిచిన సంవత్సరన్నర కాలంలో నియోజకవర్గంలో ఉండే రేషన్ షాపుల దగ్గర బియ్యాన్ని మంచికల్లు కేంద్రంగా నిన్నటిదాకా కూడా అక్కడ ఒక మిల్లు ద్వారా ప్యాకింగ్ చేసి బయటికి పంపించింది నీకు తెలియదా బ్రహ్మారెడ్డి అని నేను అడుగుతాను. ఇప్పుడు డైరెక్ట్గా మెయిన్ రోడ్డు కానుకొని అక్కడి నుంచి మాక ఖమ్మంపాడుకు మార్చి ఖమ్మంపాడులో ఒక మిల్లులో పేదల బియ్యాన్ని మొత్తాన్ని అక్కడ తరలించి అక్కడి నుంచి ప్యాక్ చేసేసి బయటకు పంపించింది నీకు తెలియదా బ్రహ్మారెడ్డి అని నేను అడుగుతాను. ఇవి కాదు, ఈరోజు చూస్తూ ఉంటే మార్కెటింగ్ యార్డ్ పేరుతోటి చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి చిన్న చిన్న రైతుల దగ్గర నుంచి చెస్ రూపంలో నోట్ వాళ్ళకి ఎలాంటి రసీదు ఇవ్వకుండా డబ్బులు వసూలు చేస్తుంది, నీకు తెలియకుండా జరుగుతుందా బ్రహ్మారెడ్డి అని నేను అడుగుతా ఉన్నాను. ఇవే కాదు, మొన్న యూరియాకు సంబంధించి యూరియాకు సంబంధించి రెండు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున కూడా రైతులు ధర్నాలు చేస్తూ ఉన్నారు, రైతులు పడిగాపులు కాస్తా ఉన్నారు, రైతులు మాకు యూరియా ఇవ్వండి అని ఇప్పించండి అని కూడా ప్రాధేయపడతా ఉన్నారు. ఆ సమస్యని ఎట్లా పరిష్కారం చేసు